అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే నారాయణపేట డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో లాప్రోస్కోపిక్ యూనిట్ ప్రారంభం చేయబడింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నడిచేదే మొత్తం లాప్రోస్కోపీ మీద నడుస్తుంది. ఏదైతే మనము సిటీలో అనుకున్నాం, హైదరాబాద్ పోయినా కూడా పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా లాప్రోస్కోపీ ద్వారానే ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. అదే లాప్రోస్కోపిక్ యూనిట్ అనేది ఇప్పుడు మన నారాయణపేట డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే అవైలబుల్ ఉంది. కాబట్టి అందరూ ఎవరైతే చిన్న చిన్న, ఇప్పుడు సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఏదైతే మన అపెండిక్స్ ఉందో, లేకపోతే గాల్ బ్లాడర్ ఆపరేషన్ ఉందో, పెద్ద కట్టు చేయకుండా ఒక చిన్న రంధ్రం చేసి ఒక్క కుట్టుతోని సరిపడా ఆపరేషన్ అవుతుందండి. దానికి ఏంటంటే ఉపయోగాలు, వాళ్ళు జల్దీ రికవరీ అనేది కూడా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకటే రోజులలో ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇలాంటి సదుపాయం ఇచ్చి, పర్మిషన్ ఇచ్చి, కలెక్టర్ గారు కూడా ఏదైతే దానికి పర్మిషన్ ఇచ్చి ఈరోజు ఆ లాప్రోస్కోపిక్ యూనిట్ అనేది రావడం జరిగింది. కాబట్టి అందరు కూడా ప్రజలందరికీ ఏంటంటే ఈ కొత్త మెషిన్ వచ్చింది ఏమి ప్రయోగాలు చేస్తున్నారు అనుకోవద్దు, అది మన కోసమే వచ్చింది కాబట్టి దాని ఉపయోగం కూడా అందరూ చేసుకోవాలనేది కూడా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.